Please subscribe to our YouTube channel. Like and share this video.
స్వామి, నీవు ఏదనుకున్నావో దాన్ని నేను నెరవేరుస్తాను బ్రాహ్మణోత్తమ అనగానే, స్వామి మీకు తెలియని రహస్యం ఏమున్నది? విదర్భ దేశములో ఆ రాజు భీష్మకుడు అనేటువంటి ఒక గొప్ప చక్రవర్తి ఉన్నాడు. ఆ రాజుకు రుక్మిణి అనేటువంటి ఒక కన్యకామణి, ఆమె కన్యారత్నము ఉన్నది. అయి ఇందువదన నీకు కైంకర్యంబు సేయన్ గోరి వివాహ మంగళ ప్రశస్తంబైన ఒక్క సందేశంబు విన్నవింపుమని పుత్తించను, అవధరింపుము. ఆమె వివాహానికి సంబంధించిన ఒక సందేశము పంపించింది తమరికి, దాన్ని దయతో అనుగ్రహించి వినండి, అవధరించండి అన్నాడు. ఏ నీ గుణములు కర్ణేంద్రియములు శోక దేహతాపంబులు తీరిపోవు. నీ గుణములు సౌందర్య మాధుర్య ఔదార్య ఇటువంటి అనేకానేక గుణ సంపన్నుడు కృష్ణ పరమాత్మ. ఆ గుణములు ఒక్కొక్కటి చెవికి సోకుతూ సోకుతుంటేనే వీడికి దేహ తాపము. ఏమిటి తాపము? మూడు తాపాలున్నాయి మానవుడికి. ఏది? దారేషణ, ధనేషణ, పుత్రేషణ, ఈషణాత్రయములు. తాపత్రయం అన్నారు. వాడు ఊరిక తాపత్రయపడుతుంటాడండి అని అంటుంటాడు లోకంలో. ఆ తాపత్రయం అన్నవాడు మూడు తాపాలు ఉన్నాయి వాడికి. అంటే భార్య, సంతానము, ధనము. ఈ మూడు తాపాలలో గిర్రం తిరుగుతూ ఉన్నాడు వాడు. నిన్న, నేడు, రేపు, మూడు తాపత్రయాలు. ఇలా వీటి కోసం నీ చెవులలో నీ కర్ణము, ఏ కర్ణములలో నీ శబ్దము పడుతుందో వాడికి తాపత్రయం తీరిపోతుంది. ఏం తేవాలి, డబ్బులు ఎట్లా తేవాలి, భార్యను ఎట్లా పోషించాలి, పిల్లల్ని ఎట్లా, ఇవన్నీ దిగుళ్ళే ఉండవురా, అన్నీ తీరిపోతాయి. నీకేం కావాలో వస్తుంది. ఆ ధనము నీకు సమకూరుతుంది, ఆ సంతోషము నీకు సమకూరుతుంది. ఏ నీ శుభాకారము ఈక్షింప కన్నులకు అఖిలార్థ లాభంబు కలుగుచుండు. కళ్ళకు అఖిలార్థ లాభము నీ దర్శనమైతే. ఏ నీ చరణ సేవలు ఏ ప్రొద్దు చేసిన భువనోన్నతత్వంబు పొందగలుగు. నీ సేవలు చేస్తుంటే వాడికి సురరాజ పదవి, ఎంత గొప్ప పదవులు లభిస్తాయి, వాడి దేవేంద్రత్వం లభిస్తుంది వాడి. ఏ నీ లసన్నామము ఏ ప్రొద్దు భక్తితో తడవిన బంధ సంతతులు వాయు. అట్టి నీ ఇందు నీ యందు నా చిత్తము అనవరతము నచ్చియున్నది నీ ఆన ఆనలేదు. కరుణ చూడుము కంసారి ఖల విదారి శ్రీయుతాకార మానిని చిత్తచోర అని సందేశము పంపించింది ఆవిడ. ధన్యున్ లోకగుణ మనోభిరాము కుల విద్యారూప తారుణ్య సౌజన్య శ్రీ బలదాన శౌర్య కరుణా సంశోభితున్. ఇన్ని దివ్య గుణములున్నాయి స్వామికి. సౌ తారుణ్యము, సౌజన్యము, శ్రీ బలము, దానము, శౌర్యము, కరుణ, ఇవన్నీ గుణాలు ఏకత్రితమైనటువంటి రూపము స్వామి. నిన్ను ఏ కన్యల్ గోరరు, నిన్ను కోరుతున్నాను అంటే నా గొప్పతనం ఏమున్నది ఇందులో స్వామి? నిన్నెవరు కోరరు? కోరదేమును రమాకాంతాలలామంబు, కోరదేమును రమాకాంతాలలం లలామంబు రాజన్యానే కప సింహ నావలననే జన్మించనే మోహములు. ఎంత బాగా అన్నది చూడండి. ఏమో నా వల్లనే మోహము అనేది మొదలయ్యిందా స్వామి? నా నాకన్నా ముందు లక్ష్మీదేవియే సాక్షాత్ రూపముతో నేనన్నా అవతారాంతరిత అయిన లక్ష్మీదేవిని, రుక్మిణిని. కానీ అసలు లక్ష్మీదేవియే ఉంది కదా, ఆ అవతారంలోనే నీకోసము పడిగాపులు కాయలేదా? నీకోసమే తపించలేదా? అందువల్ల నేను తపించటంలో పెద్ద విశేషం ఏమున్నది స్వామి? శ్రీయుతమూర్తి ఓ పురుష సింహమా, సింహము పాలి సొమ్ము గోమాయువు కొన్న చందమున మత్తుడు చైద్యుడు నీ పదాంబుజ ధ్యాయిని నన్ను. సింహము తీసుకోవలసినటువంటి రత్నమును ఓ నక్క తీసుకుపోయిందనుకోండి, సింహము పాలి సొమ్ము గోమాయువు కొన్న కోరు చందమున, కొన్న చందమున అనలేదు, కోరు, కోరుతున్నాడు. కోరడమే దోషము, కోరడమే దోషము, తీసుకుంటాను అనుకోవటమే దోషము. మత్తుడు చైద్యుడు నీ పదాం పదాంబుజ ధ్యాయిని అయిన నన్ను వడి తా కొనిపోయదనంచు ఉన్నవాడు ఆ యధమాధముండు ఎరుగడు అద్భుతమైన భవత్ప్రతాపములు. వాడు అధములలో అధముడు, వాడికి తెలియదు మీ ప్రతాపము. వ్రతముల్ దేవ గురు ద్విజన్మ బుధసేవల్ దాన ధర్మాదులున్ గతజన్మంబుల ఈశ్వరున్ హరి జగత్ కళ్యాణు కాంక్షించి చేసి తినేనిన్ వసుదేవనందనుడు నా చిత్తేశుడవుగాక నిర్జితులై పోదురుగాక సంగరములో చేదీశ ముఖ్య అధములు. నేను జన్మ జన్మాంతరములలో వ్రతములు దానములు ఏ పూజలు చేసినా మహావిష్ణువు కోసమే అయి ఉండడమే నిజమైనట్లయితే నాకు శ్రీకృష్ణుడే భర్త యొగుగాక, తక్కిన దుర్మార్గులు నన్ను కోరుతున్న వాళ్ళందరూ కూడా మీచే జయింపబడుదురుగాక. ఎంత అద్భుతమైనవండి అసలు. అంటే ఒక జీవి పరమేశ్వరుడి కోసం ఎలా తపించాలో, జీవనాయిక ఆమె, జీవులందరికీ ప్రతీక రుక్మిణి. పరమేశ్వరుడి కోసం ఎంత చిత్తశుద్ధిగా తపించాలో చూపిస్తూ ఉన్నది. అంకిలి చెప్పలేదు చతురంగ బలంబులతోడ ఎల్లియో పంకజనాభ, నీవు శిశుపాల జరాసుతులన్ జయించి నా వంకకు వచ్చి రాక్షస వివాహమునన్ భవదీయ శౌర్యమే ఉంకువ చేసి. ఉంకువ అంటే కానుక, కట్నము. ఆనాడు పురుషులు స్త్రీలకు కట్నం ఇచ్చేవాళ్ళు.
మళ్ళీ అదే రోజులు వస్తున్నాయి, దగ్గరికి వచ్చేసాం మళ్ళీ. అదే గొప్ప రోజులు ఎప్పుడైనా కూడా. అప్పుడే జాగ్రత్తగా ఉంటారు పురుష పుంగవులు అందరూ, మర్యాదగా ఉంటారు. లేకుంటే మర్యాదలు అతిక్రమిస్తూ ఉంటారు. అందువల్ల మర్యాదను కట్టవలసింది అమ్మవారే కదా, కట్టడి చేయవలసింది. భవదీయ శౌర్యమే ఉంకువజేసి కృష్ణ పురుషోత్తమ చేకుని పొమ్ము వచ్చెదన్. స్వామి, నీ శౌర్యమునే పరాక్రమనే కట్నముగా ఇచ్చి, ఇంక అంతకన్నా గొప్ప కట్నం ఏముంది? ఎవరు ఇయ్యగలరు అంత గొప్ప కట్నము? ఎవరు కోర కోరగలరు అంత గొప్ప కట్నము? అమ్మవారు కోరుతూ ఉన్నది. అలా కోరి ఘనులు ఆత్మీయ తమో నివృత్తి కొరకై గౌరీషు మర్యాదన్ యౌవని పాదాంబుజతోయమందు మునుగన్వాంఛింతురు ఏ నట్టి నీ అనుకంపన్ విలసింపనేని వ్రతచర్యన్నూరు జన్మంబులన్ నిన్ను చింతించుచు ప్రాణముల్ విడిచెదన్ నిక్కంబు ప్రాణేశ్వరా. ఏమి శపథము! నీవు గనక నన్ను చేపట్టనట్లయితే నీకోసమే నూరు జన్మలెత్తుతాను, నిన్నే సేవిస్తూ ఈ ప్రాణములు వదిలేస్తాను. అంత తీవ్రమైన ఇది చేసింది. ఎందుకంటే నీవే ప్రాణేశుడవు. ప్రాణేశ నీ మంజుభాషలు వినలేని కర్ణరంధ్రముల కలిమియేలా. ఈ చెవులు ఎందుకున్నాయి? నీ మంజు భాషలు వినకపోతే, నీ నీ మనోహరమైనటువంటి మాటలు వినకపోతే అసలు ఈ చెవులు ఎందుకు? వాటి ప్రయోజనం ఏముంది? పురుషరత్నమ నిన్ను భోగింపగాలేని తనులత బలని సౌందర్యమేల. నిన్ను అనుభవించని శరీర సౌందర్యం ఎందుకు? భువనమోహన నిన్ను పొడగానగాలేని చక్షురింద్రియముల సత్వమేలా. అంటే ఇంద్రియములు ఉన్నందుకు ప్రయోజనం ఏదో చెప్తూ ఉన్నాడు. దయిత నీ అధరామృతంబు ఆనగాలేని జిహ్వకు ఫలరస సిద్ధియేల. నీరజాతనయన నీ నవమాలిక నీ వనమాలికా గంధమవ్వలేని ఘ్రాణమేల. ధన్యచరిత నీకు దాస్యంబు సేయని జన్మమేల వేయి జన్మలకును. ఇవన్నీ మనం అన్వయించుకోవాలి. రుక్మిణి ఏమి చెప్తున్నదో మనం వాటిని గ్రహించుకోవాలి. ఈ చెవులు ఎందుకున్నాయి? ఎప్పుడు టీవీ వార్తలు, లోక వార్తలు వినడానికి కాదు. కళ్ళెందుకున్నాయి? ఏవో చూడరాని దృశ్యాలు చూసేదానికి కాదు, ఆయన్ని చూడ్డానికే, అమ్మవారిని చూడ్డానికే ఉన్నాయి కళ్ళు. ఇలా అని రుక్మిణీదేవి పుట్టించిన సందేశంబును రూప సౌందర్య అతి విశేషంబులను బ్రాహ్మణుండు హరికి విన్నవించి కర్తవ్యంబు యద్దిశేయన్ అవధరింపుమని సవరణగాన్ ఇట్లనియే.
Please subscribe to our YouTube channel. Like and share this video.